అంటే ఆయన ఈ మధ్య చాలా గొడవలో ఉన్నాడు ప్రకాష్ రాజ్ గారు. అంటే ప్రకాష్ రాజ్ గారు డైలాగ్ వేసుకున్నారేమో అనిపించింది. పక్కోడి పప్పులో ఏలెట్టి కెలుక్కుంటావురా నువ్వు అని డైలాగ్ ఉన్నాయి ప్రకాష్ రాజ్ గారికి. అంటే ఆయన కెలుక్కుంటున్నాడు కదా ప్రతి మధ్యన, దాని గురించి ఈయనకి అన్నారేమో అని అయితే అనిపిస్తుంది. మరి బాగుంది ప్రతిదీ కూడా చాలా కంటెంట్. అదే అంటే ఏదో లవ్ సినిమా ఆ టైప్ అనుకుంటూ వచ్చాం, కానీ ఒక మంచి ఒక ఆర్మీ గురించి, ఒక పోలీసుల గురించి, ఒక సిద్ధు చాలా బాగుంది. మంచి సినిమా. ఏంటి? లేదు లేదు, సింగిల్ రోలే. లేదు లేదు, సింగిల్ రోలే, సింగిల్ రోల్, డబుల్ రోల్ లేదు, సింగిల్ రోలే చేశాడు. నెక్స్ట్ ఏమండి కమ్బ్యాక్ ఇంక వచ్చారా అని అనద్దండి, వచ్చేసినట్టే అండి.
బొమ్మరిల్లు భాస్కర్ కంబ్యాక్ వచ్చారా? భాస్కర్ గారు కంబ్యాక్.
ఒక మంచి సినిమా చూసాం, చాలా బాగుంది. అంటే బాగా చెప్తున్నాను కదా, ఏదో ఫ్యామిలీ స్టోరీ తీస్తారు అనుకున్నా, కానీ ఫ్యామిలీ స్టోరీ కాదు ఇది, చాలా మంచి సినిమా. ఈ మధ్యకాలంలో ఒక రాని స్టోరీ, అంటే ఎన్నో స్టోరీలు వస్తున్నాయి ఈ ఆర్మీస్ గట్ట, కానీ అలాంటి పాకిస్తాన్ మీద గట్ట అలాంటి రాని స్టోరీ, చాలా మంచి స్టోరీ. చాలా ఇంటర్వెల్ దాకా ఒక ఎత్తు, ఇంటర్వెల్ తర్వాత కొంచెం లవ్ ఎక్కువ కలిపాడు. లవ్ నుంచి కొంచెం లాస్ట్ మరి ముగించాలి కదా, అలా ముగించుకుంటూ వచ్చారు. బాగుందండి,
వైష్ణవి సిద్ధు లవ్ స్టోరీ ఎలా ఉందన్న? కెమిస్ట్రీ
కానీ బాగుంది, చాలా బాగా పండింది, అంతా బాగుంది. రేటింగ్ నేను 3 ఇస్తాను సార్. నైస్.
ప్రిడిక్టబుల్ స్టోరీ ఉంది. కొంచెం లో ఎక్స్పెక్టేషన్స్తో చూస్తే సినిమా కొంచెం ఎంజాయ్ చేయొచ్చు అంతే.
అంటే ఇల్లు స్క్వేర్ అవి చూశారు కదా, ఇది దీంట్లో ఉందా సినిమా అంత ఎఫెక్ట్గా?
అవును, అంటే సిద్ధు యాక్టింగ్ అయితే ఆ లెవెల్లో కంటిన్యూ అవుతుంది. ఆ యాక్టింగ్ ఎక్కడ డిసప్పాయింట్ చేయదు. రిమైనింగ్ స్టోరీ కొంచెం ప్రిడిక్టబుల్ ఉండటం వల్ల, అంటే కొత్తగా జనాలు ఎట్లా అంటే ఆడియన్స్ చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటారు. కొంతమంది న్యూ స్టోరీ ప్రిడిక్ట్ చేస్తారు, కొంతమంది ఏంటంటే ఎలా ఉన్నా కానీ స్క్రీన్ ప్లే బాగుంటే మంచిగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తారు. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు. సో అదొక్కటి స్టోరీ అనేది ఒక్కటి కొంచెం ఇగ్నోర్ చేస్తే లో ఎక్స్పెక్టేషన్స్తో చూస్తే కొంచెం బాగా ఎంజాయ్ చేస్తారు.
చాలా రోజులకి బొమ్మరిల్లు భాస్కర్ డైరెక్షన్ చేశాడు కదా, అంటే దీని 3 years అయిందండి. అదేమన్నా దాంట్లో వేరియేషన్ తెలుస్తుందా సినిమాలో?
అట్లాంటి వేరియేషన్ ఏమి అంత స్పెసిఫిక్గా అబ్జర్వ్ చేయలేదండి. టు బీ ఫ్రాంక్, నేను బొమ్మరిల్లు భాస్కర్ చాలా రోజుల నుంచి చేస్తున్నాడని కానీ లేకపోతే ఇంకొకళ్ళు డైరెక్ట్ చేశారని కానీ చూడలేదు. రెగ్యులర్గా ఒక సినిమాని ఎలా చూడాలో అలానే చూశాను. సో లిటిల్ బిట్ ఎంజాయ్ చేశాను. ఓకే,
ట్రైలర్లో బూతులు ఉన్నాయి కదా, సినిమాలో ఎట్లా?
అంత ఓవర్ గేమ్ ఉండదండి, నార్మల్గానే ఉంటుంది.
వైష్ణవి యాక్టింగ్ ఎట్లా అనిపించింది? వైష్ణవి యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
వైష్ణవికి చాలా మంచి రోల్ ఇచ్చారండి ఈ సినిమాలో. అంత అంటే కొంచెం స్కోప్ ఉన్న రోలు హీరోయిన్కి చాలా తక్కువ దొరుకుతుంది ఈ రోజుల్లో. So she acted very well. Yeah.
Music ఎలా ఉందన్న మూవీలో?
బ్యాక్గ్రౌండ్ సార్ సినిమా ఎట్లుంది?
ఇప్పుడే మన Siddu Jonnalagadda Jack movie చూసొస్తున్నా. సినిమా అయితే చెప్పాలంటే సూపర్ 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 ఉంది.
సినిమా ఎట్లుంది బ్రో? ఎట్లుంది బ్రో?
అంటే మన
ఎట్లుంది అన్న?
బాగుంది బాగుంది.
డీజే టిల్లు దూరి పెంట పెంట చేయడం అనేది, సో కామెడీ సృష్టించడం అంటే లాస్ట్కి వచ్చేసరికి దేశభక్తి. అంటే యాక్చువల్గా మనోడు ఒక రా ఏజెంట్గా జాబ్ జాయిన్ అవ్వాలి అని ఎక్స్పెక్ట్ చేసి ఇంటర్వ్యూలకి ఫాలో అవుతాడు. సో
అన్న నేను కూడా సినిమా వాడిని. సినిమా అయితే సిద్ధి దెంగ పెట్టిండు, దెంగ పెట్టిండు సినిమా. ఏదో చేద్దాం అనుకుంటా తాండేల టైప్లో, కానీ సక్సెస్ కాలే.
Vaishnavi కోసం వచ్చిన. I love you Vaishnavi.
నా స్టోరీ అంటే నా Jack
ఇక ఆ vaishnavi కోసం చూడాల్సింది ఒకవేళ చూస్తే మాత్రం. నీ సినిమా వాడిని కాబట్టి నెగిటివ్గా చెప్పడం కుదరదు, సారీ ఏమనుకోవద్దు.
మీకేం నచ్చలేదు? పాటలు ఏమన్నా బాగున్నాయి?
సినిమా దెంగ పెట్టిండు అన్న, ఏం నచ్చుతుంది ఏం నచ్చలేదు. vaishnavi Chaitanya ఒకతే నచ్చింది అంతే.